ఆపరేషన్ సిందూర్ సమయంలో భారత వైమానిక దళం గొప్ప శౌర్యం, ధైర్యాన్ని ప్రదర్శించిందని భారత వైమానిక దళ అధిపతి ఎయిర్ చీఫ్ మార్షల్ అమర్ ప్రీత్ సింగ్ అన్నారు. ఘజియాబాద్లోని హిండన్ వైమానిక స్థావరంలో ఈరోజు 93వ వైమానిక దళ దినోత్సవ కార్యక్రమంలో ఎయిర్ చీఫ్ మార్షల్ ప్రసంగిస్తూ, ఆపరేషన్ సిందూర్ సమయంలో భారత వైమానిక దళం ఆదర్శప్రాయమైన పనితీరు కనబరిచి దేశాన్ని వృత్తిపరమైన గర్వంతో నింపిందని అన్నారు. కార్యాచరణ ప్రణాళికలో కొత్త వ్యవస్థలు, ఆయుధాలు, పరికరాలను ఏకీకృతం చేయడంలో వేగం పెరగడంతో గణనీయమైన విజయాన్ని సాధించిందని కూడా ఎయిర్ చీఫ్ మార్షల్ చెబుతూ.
Our performance in Operation Sindoor fills us with professional pride. We proved to the world India's bold and precise attack restored the rightful place of offensive air action in the national consciousness. The outstanding performance of indigenously developed and integrated weapons, Operation Sindoor is a shining example of what can be achieved through meticulous planning, disciplined training and determined execution.